Welcome to Star four T V news. గణతంత్ర దినోత్సవం సందర్భంగా మహిళలు, పిల్లలు, దివ్యాంగులు మరియు వయోవృద్ధుల శాఖ ఆధ్వర్యంలో దివ్యాంగులకు సహాయ ఉపకరణాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సరస్వతి జిల్లా వెల్ఫేర్ అధికారి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ వారికి అవసరమైన సహాయ ఉపకరణాలు అందించేందుకు కట్టుబడి ఉందని తెలిపారు. గత జూన్ నెలలో ఆన్లైన్ ద్వారా దరఖాస్తులను స్వీకరించి నియమ నిబంధనల ప్రకారం కరీంనగర్ జిల్లాలో లబ్ధిదారులను ఎంపిక చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్యాటరీ ఆపరేటెడ్ వీల్ చైర్లు, మొబైల్ బిజినెస్ బ్యాటరీ ట్రైసైకిళ్లు, ఎంపవర్ కార్డులు, హైబ్రిడ్ వీల్ చైర్లు, అటాచ్మెంట్లు, ల్యాప్టాప్లు, హైఎండి ల్యాప్టాప్లు, ట్యాబ్లు, ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్లు, వినికిడి యంత్రాలు, ట్రైసైకిళ్లు, వీల్ చైర్లు, చంక కర్రలు, చేతి కర్తలు, స్మార్ట్ కేన్ల వంటి ఉపకరణాలు మంజూరు చేశారు. సోమవారం మొత్తం ఎనభై ఐదు మంది దివ్యాంగులకు యాభై తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల విలువైన సహాయ ఉపకరణాలను మేడిపల్లి సత్యం, పమేలా సత్పతి, జిల్లా కలెక్టర్ గౌష్ ఆలం పోలీస్ కమిషనర్ చేతుల మీదుగా ఉచితంగా పంపించేశారు.
నమస్కారం, నా పేరు సరస్వతి, జిల్లా సంక్షేమాధికారి, మహిళలు, దివ్యాంగులు, వయోవృద్ధులు శాఖలో పనిచేస్తూ ఉన్నాము. ఈ రోజు ఇక్కడ రిపబ్లిక్ డే ఆ, సందర్భంగా చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము దివ్యాంగులకు ఉపయోగకరమైన సహాయ ఉపకరణాలు పంపిణీ చేయడానికి ఆ, మంచి ఉద్దేశంతో గతంలో ఒక మేము జూలై నెలలో నోటిఫికేషన్ జారీ చేశాము. దాని ప్రకారం ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరించి కమిటీ ద్వారా అందులో అర్హులైన వాళ్ళని ఎంపిక చేయడం జరిగింది. దానికి అనుగుణంగా మళ్ళీ మనకి కరీంనగర్ జిల్లాకు ఎంపిక ప్రకారంగా సహాయ ఉపకరణాలు పంపిణీ చేశారు. దాంట్లో భాగంగా మనకి ఎనభై ఎనిమిది రిట్రోఫిటెడ్ మోటరైజ్డ్ వెహికల్స్ మనకి శాంక్షన్ అయినాయి. నలభై వెహికల్స్ మనకు ఆ, ముందుగా పంపిణీ పంపించడం జరిగింది. తర్వాత బ్యాటరీ ఆపరేటెడ్ వీల్ చైర్స్ కూడా ఇరవై రెండు రావడం జరిగింది. Mobile business battery tricycle empower cart అనే ఒక కొత్త రకమైన ఉపకరణాన్ని కూడా ఈసారి కొత్తగా ప్రవేశపెట్టారు. దానికి అది నాలుగు వచ్చాయి మనకి. హైబ్రిడ్ వీల్ చైర్ రెండు వచ్చాయి. మళ్ళీ స్టూడెంట్స్ కి ఆ, విద్యకు ఉపయోగపడే విధంగా ల్యాప్టాప్స్ కూడా మనకు మంజూరు చేశారు. అవి మనకు ఏడు రావడం జరిగింది. ఆ, తర్వాత ల్యాప్ ల్యాప్టాప్స్ హై ఎండ్ అనే ఒక కొత్త సాధనంతో కూడా మనకు ఒక రెండు రావడం జరిగింది. ట్యాబ్స్ రెండు వచ్చాయి, ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్ నాలుగు వచ్చాయి, శ్రవణ యంత్రం రెండు వచ్చాయి. వీటన్నింటి కూడా మంచి ఒక విలువైన ఉపకరణాలు దివ్యాంగులకి వారికి చేయూతనందించే ఒక సదుద్దేశంతో ఒక రాష్ట్ర ప్రభుత్వం వీటన్నిటిని కూడా మనకు మంజూరు చేసింది. రిట్రోఫిటెడ్ మోటరైజ్డ్ వెహికల్ ఒక్కొక్కటి లక్ష పద్దెనిమిది వేల రూపాయలతో కొనుగోలు చేసి దివ్యాంగులకు ఉచితంగా ఇచ్చారు. అదేవిధంగా బ్యాటరీ ఆపరేటెడ్ వీల్ చైర్ చూస్తే కూడా అరవై ఐదు వేల చొప్పున ఒకటి మనకి రేట్ ఉంది. మొబైల్ బిజినెస్ బ్యాటరీ ట్రైసైకిల్ కూడా యాభై వేలు. ఈ రకంగా చూస్తే ఎంతో విలువైన ఉపకరణాలు మన మనకు మంజూరు చేశారు.
తర్వాత మొత్తం ఈ రోజు మేము పంపిణీ చేసినవి ఎనభై ఐదు. ఈ ఎనభై ఐదుకు సంబంధించి యాభై తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల రూపాయల విలువైన ఉపకరణాలు ఈరోజు దివ్యాంగులకు ఇవ్వడం జరిగింది. ఈ ఉపకరణాలకి మనకి గౌరవ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారు కూడా ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయించారు. వారు గౌరవ ప్రజాప్రతినిధులతోనే, జిల్లా కలెక్టర్ గారితో, మరి జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో వీటన్నింటినీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇంకా మన జిల్లాకి నలభై ఎనిమిది రిట్రోఫిటెడ్ మోటరైజ్డ్ వెహికల్స్ కూడా రావాల్సి ఉంది. అవన్నీ కూడా వచ్చాక అవన్నీ వాళ్ళకి ఇస్తాం. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారము మరియు జిల్లాలో district officer district administration guidance లో కూడా దివ్యాంగులకు ఎన్నో రకమైన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాము. ఇటీవల సీనియర్ సిటిజన్స్ కొరకు కూడా మనం ప్రణామ్ డే కేర్ సెంటర్ ని కూడా ప్రారంభించి వాళ్ళు మన సీనియర్ సిటిజన్స్ కూడా వారి వినోదం కొరకు, ఉల్లాసం కొరకు కూడా అక్కడ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రకంగా చూసినట్లయితే ఈ దివ్యాంగుల శాఖ ద్వారా ప్రభుత్వము ఎన్నో రకాల, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో రకాల కార్యక్రమాలు చేపడుతూ ఉంది. వాళ్ళకి ఆర్థిక సహాయం కూడా అందిస్తూ ఉన్నాము. ఇటీవల మన జిల్లాకి ఒక్కొక్క ఇరవై నాలుగు యూనిట్స్ దివ్యాంగులకి ఎకనామికల్ రిహాబిలిటేషన్ స్కీమ్ కింద కూడా మనకి ఇరవై నాలుగు యూనిట్స్ మంజూరైనాయి. దాంట్లో యాభై వేల చొప్పున ఇరవై యూనిట్స్ ఉన్నాయి. మళ్ళీ మూడు లక్షలు, ఐదు లక్షలు, రెండు లక్షల చొప్పున కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మేము ప్రాసెస్ చేసి వాళ్ళకి ఇస్తున్నాము. మళ్ళీ మ్యారేజ్ ఇన్సెంటివ్ అవార్డు అనేది కూడా ఒక స్కీమ్ ఉంది. సకలాంగులు, దివ్యాంగులు, నార్మల్ పీపుల్ అంటే సకలాంగులు వికలాంగులను పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇవ్వడం అనేది కూడా ప్రభుత్వం మనకి మంజూరు చేశారు. మన జిల్లాకి పదిహేడు మందికి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇంకొక ఐదుగురు కూడా మేము ప్రాసెస్ చేస్తూ ఉన్నాము. ఇవి ఈ రోజు వాటిని కూడా వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. మొత్తం మీద ఈ రోజు ఈ రిపబ్లిక్ డే సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుని గౌరవ మంత్రివర్యులు, ప్రజాప్రతినిధులు, జిల్లా కలెక్టర్ గారు, సిబ్బంది అందరి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేశాము. ఇంకా ముందు ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు ప్రభుత్వం రూపొందిస్తుంది. కాబట్టి వాళ్ళకి చేయూతగా ఉంటాము, మేము భరోసా ఇస్తాము. దివ్యాంగులు ఎందులోనూ తీసుకోరని చెప్పి ఒక కార్యక్రమాలు రూపొందిస్తున్నాము. దివ్యాంగులు కూడా చక్కగా కరీంనగర్ జిల్లాలో అందరూ కూడా వాళ్ళు సహకరిస్తూ ప్రభుత్వ పథకాలను చక్కగా అందుకుంటున్నారు. Thank you. Saraswati, district welfare officer.
Garshagurthi మాది గంగాధర మండల్. నేను సంవత్సరం క్రితం బండికి, త్రీ వీలర్ బండికి అప్లై చేశాను. ఇప్పుడు ఈ ట్వంటీ సిక్స్ జనవరి తరఫున మేడిపల్లి సత్యం గారు, మన కాంగ్రెస్ ప్రభుత్వం వారు కలిసి మిషన్ ఇవ్వడం జరిగింది బండి. దీంతో ఉపాధి కోసం ఏదన్నా బతకడానికి అలాంటి వాళ్ళకు సహాయం చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం.
ఓకే, ఎలా అనిపిస్తుంది మీకు ఇప్పుడు తీసుకోవడం?
అది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము బయటకు వెళ్ళడం అన్నా, ఎటన్నా రావడం అయినా ఇబ్బంది అవుతుంది. దీని దీని ద్వారా ఎటన్నా పోవడము, ఏదన్నా వర్క్ చేసుకోవడం అయినా కూడా మాకు బాగా చాలా సంతోషంగా ఉంది.